అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అత్ తూర్ రెండవ రుకు ఇరవై ఏడవ వివరణ. ఆరు. ఆ ఉద్యమ నాయకుడు ఉద్యమానికి నాయకత్వం వహిస్తూ విభిన్న పరిస్థితుల్ని ఎదుర్కొంటూ ఉంటాడు. ఒకప్పుడు ఆయన సంవత్సరాల తరబడి తన స్వదేశీయ సోదరుల పరిహాసానికి, తన సొంత తెగవారి అవమానానికి, తీవ్ర అత్యాచారం, హింసా దౌర్జన్యాలకు గురవుతూ ఉన్నాడు. మరొకప్పుడు ఆయన సహచరులపైన హింస ఎంత కఠోరంగా సాగిందంటే వారు స్వదేశం వదిలి వలసపోవడం తప్ప గత్యంతరం లేకపోయింది. ఒకప్పుడు శత్రువులు ఆయన హత్యకు కుట్రలు పన్నారు. మరొకప్పుడు ఆయన స్వయంగానే తన స్వస్థలం వదిలి వలసపోవలసి వచ్చింది. ఒక్కోసారి ఆయన తీవ్రమైన లేమికి, ఆకలి దప్పులకు లోనైన జీవితం గడపవలసి వచ్చింది. మరొకప్పుడు నిరంతర పోరాటాలలో గడపవలసి వచ్చింది. ఆ పోరాటాలలో విజయము పరాజయము రెండూ ఎదురయ్యాయి. ఒక్కోసారి ఆయన శత్రువులపైన ఆధిక్యత పొందగలిగాడు. ఆ శత్రువులు ఒకప్పుడు ఆయన పట్ల అత్యాచారం జరిపిన వారే. ఆయన సమక్షంలో తల వంచుకుని దర్శనమిస్తారు. ఒకనాటికి ఆయనకు అధికారము ప్రాప్తమయ్యింది. అటువంటి అధికారం మరొకరికి ప్రాప్తమవడం బహు అరుదు. ఈ విభిన్న పరిస్థితులన్నింటిలో ఒక మానవుని భావాలు, భావనలు, అనుభూతులు ఒక్క మాదిరిగానే ఉండవన్న విషయం తెలుస్తూనే ఉంది. ఆ నాయకుడు ఈ విభిన్న సందర్భాలలో స్వయంగా వ్యక్తిగతంగా మాట్లాడవలసి ఉంటుంది. ఇటువంటి సందర్భాలలో సర్వసాధారణంగా మానవునిలో పుట్టే భావాలు, భావోద్రేకాల ప్రభావం ఆ మాటల్లో ప్రస్ఫుటంగా కానవస్తుంది. కానీ ఈ విభిన్న పరిస్థితుల్లోనే దైవం వద్ద నుంచి వహీ రూపేణ ఆయన నోట వినిపించిన వచనాల్లో ఆ మానవీయ భావాలు పూర్తిగా ఏమాత్రం కానరావు. ఆ వచనాలలో ఏ ఒక్క చోట కూడా ఎంతటి గొప్ప విమర్శకుడైనా రేలెత్తి చూపలేడు. ఇక్కడ మానవీయ భావోద్రేకాలు క్రియాశీలమై కానవస్తున్నాయని. ఈ గ్రంథంలో కానవచ్చే విస్తృతమైన సమగ్రమైన జ్ఞానం ఆనాటి అరబ్బులు, రోమనులు, గ్రీకులు, పర్షియన్లు మాత్రమే కాక ఈ ఇరవయో శతాబ్దిలోని జ్ఞానులు, శాస్త్రవేత్తల అగ్రస్థానీయాల్లోనూ కానరాదు. నేటి పరిస్థితి ఏమిటంటే ఫిలాసఫీ, సైన్సు, సామాజిక శాస్త్రాల ఏదైనా ఒక శాఖ అధ్యయనంలో మనిషి తన జీవితమంతా ధారపోసిన తరువాత గాని అతనికి తెలిసిరాదు ఆ శాస్త్ర విభాగంలో అంతిమంగా ఎదురయ్యే సమస్యలేమిటో. అయితే అతను లోతుగా ఖురాన్ని అధ్యయనం చేసినట్లయితే అతనికి బోధపడుతుంది ఈ గ్రంథంలో ఆ సమస్యలకు పరిష్కారాలు అతి స్పష్టంగా వక్కాణించబడి ఉన్నాయని. ఈ విషయం ఏదో ఒక శాస్త్రం వరకు పరిమితం కాదు. విశ్వము మానవునితో ముడిపడి ఉన్న సకల శాస్త్రాల విషయంలోనూ ఇదే మాట వర్తిస్తుంది. నేటికి పద్నాలుగు వందల సంవత్సరాల క్రితం అరేబియా ఎడారిలో నివసించే ఒక నిరక్షరాశికి సకల శాస్త్రాల ప్రతి కోణంలో ఇలాంటి విస్తృతమైన జ్ఞానదృష్టి ప్రాప్తమై ఉండేదని, అతను ప్రతి మౌలిక సమస్యను గురించి యోచించి పరిశీలించి దానికి ఒక ప్రస్ఫుటమైన అంతిమమైన సమాధానాన్ని ఆలోచించి తెలుసుకోగలిగాడని ఎలా నమ్మగలం? ఖురాన్ మహిమల వెనక ఇంకా ఎన్నో కారణాలు ఉన్నాయి. కానీ మనిషి కేవలం ఈ కొన్ని కారణాలను మట్టుకే పరిశీలించినట్లయితే అతనికి తెలిసిపోతుంది. ఖురాన్ మహిమోపేతమైన గ్రంథమవడం, ఖురాన్ అవతరణ కాలంలో ఎంతగా ప్రస్ఫుటమైనదో అంతకన్నా ఎన్నో రెట్లు విశిదమై నేడు అది మనకెదురుగా ఉంది. ఇది ఇన్షాల్లాహ్ ప్రళయం వరకు మరింత విశిదమవుతూ పోతుంది. మక్కా తిరస్కారులు మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం దైవదౌత్య ప్రకటనను తిరస్కరించడానికి కల్పిస్తున్న మాట కల్పిస్తున్న మాటలన్నీ ఎంతగా నిర్హేతుకమైనవో అన్న విషయాన్ని వారికి స్ఫురింపజేయడం ఇంతకుముందు లేవనెత్తిన ప్రశ్నలకు మూలం. ఇప్పుడు ఈ ఆయట్లో ఆయట్లో వీరి సమక్షంలో మరో ప్రశ్నను ఉంచడం జరుగుతుంది. మహానీయ మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం అందజేస్తున్న సందేశంలో మీరంతగా కోపగించుకునే విషయం ఏముందని? ఆయన చెప్పేది అల్లాహ్ మీ సృష్టికర్త, ఆయన్నే ఆరాధించాలని, ఆయనకే మీరు దాస్యం చేయాలని మాత్రమేగా. దీనికి మీరు ఆగ్రహించడానికి సమంజసమైన కారణం ఏముందని? మీరు ఆగ్రహించడానికి సమంజసమైన కారణం ఏముందని? మీరు స్వయంగానే ఉనికిలోకి వచ్చారా? ఏ సృష్టికర్త కూడా మిమ్మల్ని సృష్టించలేదా? మిమ్మల్ని మీరే సృష్టించుకున్నారా? లేదా ఈ సువిశాలమైన విశ్వం సృష్టించింది మీరేనా? వీటిలో ఏ మాట నిజమైనది కాకపోతే మీ సృష్టికర్త, ఈ విశ్వకర్త కూడా అల్లాహ్ ఒక్కడే అని మీరు అంగీకరిస్తున్నట్లయితే ఈ వ్యక్తిపైన మీ కోపానికి కారణమేమిటి? ఆ అల్లాహ్ ఒక్కడే మీ దాస్యానికి, ఆరాధనకు అర్హుడు అని ఇతను అంటూ అంటూ ఉంటే మీరు ఆగ్రహించడం దేనికి? ఆగ్రహం చెందవలసిన విషయం ఏది? సృష్టికర్త కాని వాటి దాస్యం చేయడమా? సృష్టికర్త దాస్యం చేయకపోవడమా? మీరు నోటితో తప్పక అంగీకరిస్తున్నారు మీకు ఈ సృష్టి యావత్తుకు కర్త అల్లాహ్ మాత్రమేనని. కానీ మీకు ఈ విషయంలో నిజంగానే దృఢ విశ్వాసం ఉన్నట్లయితే ఈ సృష్టికర్త దాస్యం చేయాలని పిలుపునిచ్చే వ్యక్తి వెంటపడి ఇలా అతనికి బాధ పెట్టేవారు కాదు.
బాధ పెట్టేవారు కారు. ఇది ఎంతో లోతుగా తీవ్రంగా ఊపివేసే ప్రశ్న. ఇది బహుదైవారాధకుల పునాదులను కదిలించి వేసింది. బుఖారీ ముస్లింలలో వచ్చిన ఉల్లేఖనాలను బట్టి జుబేర్ బిన్ ముతఅం బద్ర్ యుద్ధానంతరం ఖురేష్ బందీల విడుదల కొరకు మంతనాలు జరపడానికి మక్కా తిరస్కారుల పక్షాన మదీనా వచ్చారు. అక్కడ ఆ సమయాన దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం మగ్రిబ్ నమాజ్ చేయిస్తున్నారు. అందులో తూర్ సూరా పఠిస్తున్నారు. జుబైర్ స్వయంగా చెప్పిన దాని ప్రకారం ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లం ఆ సమయాన ఈ ఆయత్కు చేరగానే నా హృదయం నా లోపలి నుంచి ఎగిరిపోతుందా అనిపించిందని అన్నారు. ఆ తర్వాత ఆయన ఇస్లాం స్వీకరించడానికి ఒక పెద్ద కారణం ఆ రోజున ఈ ఆయట్లు విన్న తర్వాత ఇస్లాం ఆయన ఆంతర్యంలో పాదుకోవడమే. ఇది మక్కా తిరస్కారుల ఒక అభ్యంతరానికి సమాధానం. ఇంతకు అబ్దుల్లా కుమారుడు మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంనే ప్రవక్తగా నియమించడానికి కారణమే కారణమేమిటి అన్నది వారి అభ్యంతరం. దీనికి సమాధానం, వీరిని దైవేతరుల ఆరాధన నుండి బయటికి తీయడానికి ఎవరినో ఒకరిని ప్రవక్తగా నియమించడం అవసరమే. ఒక ఇక ప్రశ్న ఏమిటంటే, దైవం తన ప్రవక్తగా ఎవరిని నియమించాలి, ఎవరిని నియమించకూడదు అన్న నిర్ణయం చేయవలసింది ఎవరు అన్నది. వీరు దైవం నియమించిన సందేశహరుని నమ్మడానికి నిరాకరిస్తున్నారంటే దీని భావం దేవుని దైవ దైవత్వానికి తామే స్వాములని వీరు తమంతట తాము అనుకుంటున్నారు. లేదా వీరి దుస్సాహసం ఏమిటంటే తన దైవత్వానికి స్వామిగా అయితే దేవుడే ఉండాలి, కానీ అందులో అదే అందులో ఆదేశాలు ఆజ్ఞలు మటుకు తమనే చలామణి తమవే చలామణి అవ్వాలి అన్నది. ఈ క్లుప్తమైన వాక్యాల్లో ఒక మహత్తుగల సవివరమైన వాదనలను భావగర్భితంగా పొందుపరచడం జరిగింది. దీని వివరాలు ఏమిటంటే, మీరు దైవ సందేశహరుని మాట నమ్మడానికి నిరాకరిస్తూ ఉంటే మీ వద్ద యథార్థాన్ని తెలుసుకునే మరో మార్గం ఏముంది? మీలో ఎవరైనా ఊర్ధ్వ లోకాలకు వెళ్ళి పరమప్రభు అల్లాహను లేదా ఆయన దూతల్ని నేరుగా సంప్రదించి ఏమన్నా తెలుసుకున్నారా? మీరు మీ ధర్మానికి పునాదిగా రూపొందించుకున్న విశ్వాసాలు వాస్తవికతకు పూర్తిగా అనుగుణ్యమైనవని తెలుసుకున్నారా? ఎవరైనా ఇలా దావా చేస్తున్నట్లయితే వారు ముందుకు వచ్చి తెలుపాలి, వారెప్పుడు ఎలా ఊర్ధ్వలోకానికి వెళ్ళడం జరిగిందో.
అక్కడి నుండి తెచ్చిన జ్ఞానమేదో చూపాలి. ఇటువంటి వాదన మీరు చేయకపోయినట్లయితే మీరే స్వయంగా ఆలోచించండి. మీరు విశ్వప్రభుకు సంతానాన్ని ప్రతిపాదిస్తున్నారు. ఆ సంతానం కూడా కూతుళ్ళు. మరేమో స్వయంగా మీరే కూతుళ్ళు తమ కోసం పరాభవ కారణమని భావిస్తారు. జ్ఞానం లేకుండానే ఇటువంటి ప్రస్ఫుటమైన అజ్ఞానాల అంధకారంలో తప్చాడుతున్నారు. మరి దైవం తరపున జ్ఞాన కాంతిని మీ ముందుంచుతున్న వ్యక్తి ప్రాణాలకే మీరు ముప్పుగా, శత్రువులుగా పరిగణించ పరిణమించారు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అత్ తూర్ రెండవ రుకు ఇరవై ఏడవ వివరణ. ఆరు. ఆ ఉద్యమ నాయకుడు ఉద్యమానికి నాయకత్వం వహిస్తూ విభిన్న పరిస్థితుల్ని ఎదుర్కొంటూ ఉంటాడు. ఒకప్పుడు ఆయన సంవత్సరాల తరబడి తన